ఇప్పుడు భాష్యం ప్రవీణ్ గారు ఎమ్మెల్యేకి మన డాక్టర్ అరవింద బాబు గారు ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తా ఉన్నారు.
తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు వెనక్కి వెళ్ళాలి.
అలాగే ఈరోజు
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, ప్రకాశం జిల్లా. పిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు కంబైన్డ్ వర్గం తరఫున మీ చీటీ తీసుకోవాలి.
నరసరావుపేటలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి మా మిత్రులు, ఆప్తులు, మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా అందరినీ టీంని కోఆర్డినేట్ చేసి నంబర్ వన్ గా నిర్వహిస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యుల కార్యక్రమంలో విశిష్ట అతిథిగా వచ్చినటువంటి మిత్రులు పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారికి, అలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర కార్యదర్శి సోదరులు బాబీ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి రైతు నాయకులకు, వినుకొండ నరసరావుపేట నియోజకవర్గ సీనియర్ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు.
పదో జతగా ఫస్ట్ పేరు పదో జత.
ముఖ్యంగా ఈరోజు అనేక జిల్లాల నుండి, పక్క రాష్ట్రాల నుండి కూడా ఈరోజు ఈ ఎడ్ల బల ప్రదర్శనకి రావడం చాలా విశేషం. ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. గతంలో చూసాం, ఆనాడు కోడెల శివప్రసాద్ గారి టైంలో ఇలాగే చక్కగా ఎడ్ల బల ప్రదర్శన జరిగింది. అలాగే ఈరోజు మళ్ళీ అరవింద్ బాబు గారు ఎమ్మెల్యే గారు అయినాక ఈరోజు పెద్ద స్థాయిలో చాలా చక్కగా రైతులందరి ఆనందానికి మధ్య ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా చేస్తున్నందుకు అభినందనలు. ఈ ఏర్పాట్లు చూస్తూ ఉంటే చాలా ముచ్చటేసింది, చాలా సంతోషంగా ఉంది. వేలాది మంది రైతులు వచ్చి ఇక్కడ బల ఎడ్ల బల ప్రదర్శనని తిలకించడం చాలా సంతోషం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశయం ఒక్కటే, జర్నలిస్ట్ సోదరులకి నా ప్రత్యేక అభినందనలు. ముఖ్యంగా జర్నలిస్ట్ సోదరులు కూడా ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని రైతుల దృష్టికి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు పండ్ల తోటల పెంపకం ప్రోత్సహిస్తుంది, కూరగాయల పెంపకాన్ని ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ మన ఆంధ్రప్రదేశ్ నుండి వెళ్తా ఉన్నాయి. దానికోసం ఎక్స్పోర్ట్ డిమాండ్ ఉంది పండ్ల తోటల పెంపకం, కూరగాయలకి.
ఫోటోలే
అందుకోసం ఈరోజు రాయలసీమలో ఒకప్పుడు రక్తం ఏరులై పారే ప్రాంతంలో ఈరోజు చంద్రబాబు గారి కృషితో అక్కడ అభివృద్ధి బ్రహ్మాండంగా పండ్ల తోటలతోటి రైతులందరూ సిరి సంపదలతో ఉన్నారు రాయలసీమ. అన్నగారు జనార్దన్ రెడ్డి గారు వచ్చారు రాయలసీమ నుండి, మాకు ఆనందం. దీన్ని మనం ఈరోజు రాయలసీమలో ఏ విధంగా అయితే లక్షల లక్షల ప్రతి రైతు సంపాదిస్తున్నారు, పల్నాడు జిల్లా రైతులు మరి చంద్రబాబు గారి సహకారంతో లక్షల లక్షలు ఆర్జించాల్సిన అవసరం ఉంది.
తమ్ముడు ఇది పట్టుకెట్టా.
మన పల్నాడు జిల్లాను ఒక హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దాలని చెప్పేసి మా సోదర శాసనసభ్యులు ఉన్నారు ఇక్కడ అరవింద్ బాబు గారు, అలాగే మా భాష్యం ప్రవీణ్ గారు ఉన్నారు. మా జిల్లాలో మన జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ సమిష్టిగా కృషి చేస్తాం. మరి రాయలసీమలాగే పల్నాడు జిల్లాను ఒక హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దుతాం. రైతుల ఆదాయం మూడు రెట్లు పెరిగే విధంగా ముందుకు తీసుకెళ్తామని ఎకరానికి లక్ష రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారు సబ్సిడీ ఇస్తున్నారు. పండ్ల తోటల పెంపకం, కూరగాయలు కూరగాయలు అవి పందులు చేసుకోవడానికి కూడా ఎకరానికి లక్ష రూపాయలు ఇస్తున్నారు. మూడు ఎకరాలు ఉన్నవారికి మూడు లక్షల దాకా ఇస్తున్నారనే విషయం మీ అందరికి కూడా మనవి చేస్తున్నా. కాబట్టి ఊరేసి మా తాత ఊరేశాడు, మా అయ్య ఊరేశాడు, నేను కూడా ఊరేస్తానంటే మిగిలేది పాతిక వేలు ముప్పై వేలు, అంతకు మించి లేదు. ఎకరానికి రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించాలంటే ఈరోజు ఆధునిక వ్యవసాయం చేయాలి, పండ్ల తోటలు కూరగాయలు పండించాలి. వాళ్ళు ఈరోజు ముందుకు వెళ్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గత ప్రభుత్వం దుర్మార్గ ప్రభుత్వం రైతుల్ని నట్టేట ముంచింది. వైసీపీ పాలనలో సబ్సిడీలు ఎత్తేశారు, డిప్రికేషన్ ఇవ్వలేదు. ఈరోజు తొంభై శాతం సబ్సిడీ డిప్రికేషన్ ఇస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. గత ప్రభుత్వం మైక్రో న్యూట్రియంట్ ఎగ్గొట్టారు, కనీసం తైవాన్ చైర్లు, స్పేర్లు, నీళ్లు ఇంజన్లు కూడా సరిగా ఇవ్వలేదు గత ప్రభుత్వం. టార్పాలిన్ పట్టలు కూడా రైతులకు సరిగా ఇవ్వలేని దుస్థితి గత ప్రభుత్వాన్ని చూసాం. రైతులు ధాన్యం కొంటే సంవత్సరం పాటు డబ్బులు ఇవ్వకుండా రైతుల్ని తిప్పారు, ఇబ్బంది పెట్టారు. మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఆ డబ్బులు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు రైతులు ఆదుకున్నారు, ధాన్యం డబ్బులు చెల్లించారు. ఈ విషయం ఇప్పుడు ధాన్యం కొంటే నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి, రైతుల అకౌంట్ లో. ఆ విధంగా చంద్రబాబు గారి ప్రభుత్వం.